అవి చాలు. ఈ మూడు చాలు.
సరిపోతాయా? చాలు. ఒకటేనా?
చాలు.
ఒకటే చాలా వస్తాయి కదా.
ఎక్కువ తినరు ఎవరు.
వృద్ధులు ఆడపెట్టు.
మన ఇద్దరమే కదా.
మళ్ళీ అరగదు. సరేనండి, మానస అయితే ఇది అరటికాయ బజ్జీ, సారీ, బంగాళదుంప బజ్జీ అను మిరపకాయ బజ్జీ.
బంగాళదుంప.
మిరపకాయ చూడండి ఎంత ఉందో, బాగుంది కదా.
దేంట్లో కలుపుకున్నా?
చూడు ఎంత దాంట్లో కలుపు, జడలుపు ఉండేది కలుపు. బయట వాన పడుతుంది కదండి, వానకి మంచి మిరపకాయ బజ్జీ వేడి వేడిగా తింటే కిక్కే వేరండి. మొత్తం పోస్తావా? ఉంచుతావా?
సరిపోతుంది, కొంచెం ఉంచు.
కొంచెం ఉంచులే లేకపోతే. ఖుషి ఏం చేస్తుంది?
ఫోన్.
దాంట్లో పడితే జాగ్రత్త. తర్వాత ఏం చేయాలి? ఇది జల్లేవా?
ఏముంటాయి?
కారం వేస్తున్నావా? ఎట్టయితే ఈరోజు ఒక పట్టు పట్టాల్సిందే ఉల్లిపాయలు వేసి. పసుపు, ఏమన్నా మసాలా వేస్తావా? పొడి ఏముంది? గరం మసాలా ఉందా? ఎక్కడుంది? ఇది ఎక్కడిది మసాలా?
గరం మసాలా.
ఈస్టర్న్ లేదా?
వెస్ట్రన్ ఉంది.
ఈస్టర్న్ బాగుంటుంది.
లేదు.
ఏంటి?
మెంతు పొడి. గరం మసాలా.
Next water, water.
తీసుకురా, వస్తాయి చూడు ఇక్కడ.
దీంట్లో వస్తే చూడు, ట్యాప్లో తిప్పు.
అది చమ్ము ఒకటి తీసుకురా.
పైకి వెళ్తుంది వాటర్ ట్యాంక్లోకి. ఆహా, ఇటు పెట్టు, ఎట్ట పెట్టావు చూడు.
ఒకటి.
అలా వాటర్ ఎక్కువ పోసిన అంటే మరీ పలసగా కాదు, మరీ చిక్క కాకుండా మీడియమే కలుపు, సరేనా? ఉండలు ఉండలు లేకుండా, అసలు ఉండ అనేది ఉండకూడదు. సరిపోదులే నీళ్ళు. గట్టిపడిందా?
వాటర్ వేకొచ్చినాయి. రొచ్చు చేయకు నువ్వు. లే లే.
అర్థం కావట్లేదు. దీంట్లో పోయి, అటు పోయి, అటు పోయి అవసరం లేదా? మరి కనపడతలేదు నాకు అది.
లే అంటున్నాగా.
ఇంకా పోయాలి చూడు, చిక్కగా ఉంది.
చాలులే.
సరిపోద్దా? మరి కట్ చేసుకుంటావా?
చాలు.
మరి ఇంకా లేదు అంటే సరిపోయింది అయితే.
ఏమో రొచ్చు అయితే.
మళ్ళీ పిండి వేద్దాం, ఉందిగా పిండి.
ఇంకా పద్దాక రుచి అయినప్పుడల్లా వేసుకుంటా, నీళ్ళు పోసుకుంటా
మరి అంతే.
ఇంకా తిన్నట్టే అలా అయితే లే.
అంటే
ఇంకా అలా చేస్తా ఉంటే ఇంకేం తింటాం?
చూడండి అసలు చూడు ఎంతలా ఉంది మిరపకాయ అది ఉంది, అది ఉంటే అట్రాక్షన్.
ఇది ఉంచినా?
అవి ఏపుతారంటగా.
వేపుతారా?
నీళ్ళలో ఉడకబెట్టినావు.
అబ్బా, యూట్యూబ్లో అన్నీ చూడాలి మనం.
అంటే అన్నారులే అందుకని.
మజ్జిగ ఏమన్నావు నువ్వు?
బారుకు కోసి ఒక మిరపకాయ రెండు వస్తాయి, రెండు బజ్జీలు వస్తాయి.
ఏమో బాగా వస్తాయి అలాగా. ఫస్ట్ టైం నువ్వు చెప్తున్నావు, చేస్తున్నావు.
ఆ లోపల విత్తనాలు తీసే.
ఇది విరిగిపోయింది, దీనికి ఉంది.
సరే పర్లేదు.
తీసేయినా ఇది?
విత్తనాలు తీయాలి కదా, లేకపోతే మంట అదిరిద్ది.
తినాలి, ఏమైంది వంట?
అంటారు కదా తీస్తారని.
ఎందుకు వద్దులే.
సరే ఉంచి.
దీనికి చట్నీ ఏది అసలు ఎంతకి?
ఉట్టి బజ్జీ కూడా తినొచ్చు, బాగుంటుంది.
కారపొడి ఉందా?
మాడు.
టమాటాలు లేవా? టమాటా చట్నీ అంటారు. దాని మీద పెడతావా?
పొటాటో.
ఎట్లా వచ్చింది?
ఉండు, చూపిస్తా.
సరేనండి, మానస అయితే పొటాటో కట్ చేస్తుంది, చూద్దాం. కరెక్ట్గా రావాలి, ఎట్లా చేస్తావు మరి? అదేంది కింద పడుతున్నాయా? అంతేనా?
అదిగో.
అంత సన్నయ్యా?
వచ్చినాయి అవే మరి. అంత సన్నయ్య అంటే నేనేం చేయను. సన్న వద్దా?
ఉన్నాయి ఉన్నాయి, అట్లా ఉండాలి, అట్లా ఉండాలి, ఉన్నాయి. చాలులే చాలులే, చెయ్యి మళ్ళీ తెగిందని. అది తోలుదిరా.
మీకు మందం కావాలంటే ఇది తీసేసుకోవాలి. ఇది తీసేసుకుని వేసుకుంటే కొంచెం మందం వస్తుంది. అయినా.
వెయ్యి. నూనె ఉంది అది. అదేంది? దాంట్లో పెట్టావా?
వాటర్ ఉంది తడి.
పిల్లలు ఏం చేస్తుంది చూసి రాపో ఖుషి.
సరిపోద్దా నూనె?
ట్రై సైడ్ అని ఇంకా.
అటు వేయటమే, అదే ఉబ్బిద్ది. అదేంది?
కొంచెం సోడా ఉప్పు వేసుకున్నా.
ఇప్పుడు వేస్తున్నావా?
గుర్తులేదు ఇందాక.
తిప్పుతా దాన్ని.
నా పట్టుకో ఇది. రావట్లేదు ఇవి.
వెయ్యి.
ఉండగానే వస్తే బాగుంటాయి. బజ్జీ బజ్జీ ఎత్తేనే. అట్లా కోస్తే రావు.
ఏమాలి?
పట్టటంలో ఇది సరిపోవట్లేదు దీనికి ముందు ఇది.
ఇంకొకటి షాపు. తేమగలి.
లే.
విత్తనాలు ఉంటే పేలుతాయి.
ఇది వచ్చి దీని మీద పడింది కదా.
ఈ కాలిద్ది.
కుదరా నాచి.
తిప్పు తిప్పు.
అటు వెళ్ళిపో నువ్వు. మజ్జిగ అన్నావు మిర్చిని.
ఓ, ఏంది?
లేకపోతే చక్కగా వచ్చేయి. లేకు.
పెద్ద చేస్తావు అంటే సగానికి ఇటు కోసేదానివా?
నూనె వదిలి ఇంకా. నూనెతో తెస్తావండి.
మరి అవంత పెద్ద అయ్యేసరికి రావట్లేదు. అట్లే.
లో ఫ్లేమ్లో పెట్టు.
ఇవి వేస్తా ఉండు.
మొన్న ఎవరో అన్నారు, ఏంది మానస మాట్లాడదేంది, మానస మాట్లాడదేంది అంటున్నారు.
నేను మాట్లాడట్లే.
సరిగ్గా మాట్లాడతలేదు అంటున్నారు. ఈ బిజినెస్ పెట్టుకుంటూ పోయేది.
ఇదా? అది మనమే. తిప్పు. అట్లా పెట్టు. తీసేయి. అయినట్టు నేను.
చాలు చాలు. ఖుషీకి
ఏదో చేద్దాం అనుకున్నా, ఏదో అలా వచ్చింది. ట్రై చేసి చెప్పు.
పర్లా.
టేస్ట్ ఎలా ఉంది?
పర్లేదు.
పర్లేదా? బాగుందా? ఖుషి ఎలా ఉంది? ఇటు ఏ ఖుషి, ఖుషి ఇటు చూడు. ఖుషి అయితే బిజీ అయిపోయిందండి. ఏయ్ ఇటు ఎలా ఉంది పప్ప? Super. High five, high five. Hi, బాగుందా?